హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను Sindhu. Mega hero Sai Durga Tej Virupaksha Bro చిత్రాల సక్సెస్ తర్వాత స్పీడ్ పెంచి వరుసగా సినిమాలు చేస్తాడనుకుంటే స్పీడ్ తగ్గించాడు. ఆచి తూచి సినిమాలు చేస్తున్నాడు. ప్రస్తుతం సంబరాల ఏటిగట్టు అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ movie ని నూతన దర్శకుడు రోహిత్ తెరకెక్కిస్తున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఐదున సంబరాల ఏటిగట్టు రిలీజ్ కానున్నట్టు ప్రకటించారు. కానీ ఇప్పుడు ఆ డేట్ కి రావడం లేదు. మరి తేజ్ సినిమా ఎప్పుడు వచ్చేది? సాయి దుర్గా తేజ్ కెరీర్ లోనే అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న సినిమా ఇది. ఈ సినిమాని హనుమాన్ ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి నిర్మిస్తున్నారు. ఈ సినిమాని సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయనున్నట్టుగా ఎప్పుడో ప్రకటించారు. అయితే అదే రోజున power star Pawan Kalyan O G cinema release చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. అందుచేత మేనమామ పవన్ సినిమా వస్తుందంటే మేనల్లుడు తేజ్ తన సినిమాను రిలీజ్ చేయడు. సెప్టెంబర్ లో రిలీజ్ కాకపోతే నెక్స్ట్ అక్టోబర్ లో రిలీజ్ చేయాలి. అయితే అక్టోబర్ లో ఎప్పుడు రిలీజ్ చేయాలి అనేది డేట్ ఇంకా ఫైనల్ చేయలేదు అని టాక్ వినిపిస్తోంది. అక్టోబర్ రెండున కాంతారా చాప్టర్ వన్, ఇడ్లీ డకాయ్ సినిమాలు వస్తున్నాయి. ఇక అక్టోబర్ మూడో వారంలో సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా, కిరణ్ అబ్బవరం కే ర్యాంప్ రిలీజ్ కి రెడీ అవుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంబర సినిమాని అక్టోబర్ లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా వశిష్ఠ తెలియజేశారు. ఇదే జరిగితే తేజ్ సంబరాల ఏటిగట్టు సినిమాని అక్టోబర్లో రిలీజ్ చేస్తున్నాం కుదరకపోవచ్చు. అక్టోబర్లో విడుదల చేయడం కుదరకపోతే నవంబర్లో రిలీజ్ చేయాలి. అయితే నవంబర్ అనేది అన్ సీజన్. పైగా తేజ్ సినిమాని వంద కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇలాంటి భారీ సినిమా వర్కౌట్ కావాలంటే మంచి డేట్, మంచి సీజన్ చూసి రిలీజ్ చేయాలి. డిసెంబర్లో రిలీజ్ చేస్తే బాగానే ఉంటుంది. అయితే డిసెంబర్ నెల అంతా ఆల్రెడీ బుక్ అయింది. ఇక సంక్రాంతికి చిరంజీవి, రవితేజ, నవీన్ పొలిశెట్టి, తమిళ హీరో విజయ్ సినిమాలు వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. మళ్ళీ ఫిబ్రవరి, మార్చి నెల అంటే లేట్ అవుతుంది. పైగా ఎగ్జామ్ సీజన్. సమ్మర్ వరకు ఆగడం కంటే నిర్మాతకు చాలా కష్టం. అందుచేత ఈ ఇయర్లోనే సంబరాల ఏటిగట్టు థియేటర్స్లోకి రావాలి. మరి ఈ భారీ చిత్రం మేకర్స్ ఏ నిర్ణయం తీసుకుంటారు, ఎప్పుడు ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తారు అనేది ఆసక్తిగా మారింది. క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.